హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో ఇప్పుడు మనము సో చాలా రోజుల నుండి చాలా రోజుల నుండి ఏం చేస్తున్నామంటే మనం ఏపీపీఎస్సి గ్రూప్ టూ కోచింగ్ కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం, నైంటీ నైన్ రూపీస్కి. సో ఈరోజు కూడా దాని లాస్ట్ ఒక అవకాశం ఇస్తున్నాము. రేపు నుండి అయితే మాత్రం coaching fees two hundred double nine, అంటే మూడు రేట్లు పెరుగుతాయి యాక్చువల్గా, ఓకేనా. సో రెండు వందల తొమ్మిది రూపాయలు అవుతుంది. ఈ రోజుకి మీకు లాస్ట్ ఒక అవకాశం ఇస్తున్నాము. సో మనం ఏం చేస్తున్నామంటే నైంటీ నైన్ రూపీస్కి ఏమి ఇస్తున్నాము అంటే టోటల్గా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ క్లాసులు పదమూడు వందల యాభై క్లాసులు ఇస్తున్నాము. డైలీ ఎగ్జామ్ ఇస్తాము డైలీ ఎగ్జామ్ ఇస్తాము. ఈ ఎగ్జామ్ కూడా అప్లికేషన్ మెథడ్లో ఉంటుంది యాక్చువల్గా. అప్లికేషన్ మెథడ్లో అంటే సో అనాలిసిస్లో అంటే మీరు అనాలిసిస్ చేస్తే తప్ప మీకు రాదు, అప్లికేషన్ మెథడ్లో ఇస్తున్నాము. సో ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కొంచెం క్యాష్ రివార్డు కూడా ఇస్తున్నాం మనము. సో దాంతోపాటుగా షార్ట్ నోట్స్ కూడా ఇస్తున్నాం యాక్చువల్గా. ఒకవేళ ఇప్పుడు మీకు బుక్స్ చదివేంత టైం లేకపోతే షార్ట్ నోట్స్ చదువుకుంటే సరిపోతుంది. సో కొంచెం స్టడీ మెటీరియల్ కూడా ఇస్తున్నాం యాక్చువల్గా, స్టడీ మెటీరియల్ కూడా ఇస్తున్నాం యాక్చువల్గా. సో దాంతోపాటుగా మీకు ప్రాపర్ గైడెన్స్ కూడా ఇస్తాం యాక్చువల్గా. మీరు ఏం చదవాలి, ఎట్లా చదవాలి, సో ప్లానింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇదంతా మేము టోటల్గా చెప్తాము. సో వీటితో పాటుగా ఇంకొక బెస్ట్ ఆఫర్ ఏంటంటే మేము వాట్సాప్ వాట్సాప్ ఏదైతే ఉందో వాట్సాప్లో మేము ఒక గ్రూప్ ఇస్తాము. ఆ గ్రూప్లో మీతో పాటు, ఓకేనా, మీతో పాటు లెక్చరర్స్ కూడా ఉంటారు యాక్చువల్గా, ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ కూడా ఉంటారు. ఆ ఫ్యాకల్టీ ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ నైంటీ నైన్ రూపీస్ పే చేసి క్లాసులు వినే వాళ్ళకి ఏంటంటే మీరు మా సార్స్తో మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది యాక్చువల్గా, ఫ్యాకల్టీతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మీకు నైంటీ నైన్ రూపీస్కి నేను ఇవి ఇస్తున్నాను యాక్చువల్గా. మీరు బయట లక్ష రూపాయలు పెట్టినా ఇలాంటి అవకాశం ఉండదు, ఫ్యాకల్టీతో మాట్లాడే ఎక్కడ మీకు అలాంటి ఛాన్స్ ఉండదు, కానీ మేము ప్రొవైడ్ చేస్తాం యాక్చువల్గా. సో మంచి అవకాశం, ఈ అవకాశం ఉపయోగించుకోండి. సో నేను ఇంకోటి ఏంటంటే ఎవరైనా కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళంటే వస్తుందో లేదో ప్రిలిమ్స్ అనుకునే వాళ్ళకి నేను ఒక ఒక విషయం చెప్తాను యాక్చువల్గా, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఒక విషయం చెప్తాను. ఈ రోజు నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, ఓకేనా, ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఉన్న సిక్స్టీ ఫైవ్ డేస్ లేదా సిక్స్టీ సిక్స్టీ సిక్స్ డేస్ సమయం సరిపోతుంది, గుర్తుంచుకోండి, ఓకేనా. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రతి స్టూడెంట్కి ఒకటే చెప్తాను, చివరి వరకు ప్రయత్నించండి, ఓకేనా. మధ్యలో చేతులు ఎత్తే అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. చివరి వరకు ప్రయత్నించండి, ఓకేనా. ఒక్కోసారి ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి, గుర్తుంచుకోండి, ఓకేనా. సో లైఫ్ ఒకటిసారి టర్న్ అవుతుంది. సో అది మీరు చివరి వరకు ఎఫర్ట్స్ పెడితేనే మీ లైఫ్ టర్న్ అవుతుంది, గుర్తుంచుకోండి, ఓకేనా. నైంటీ నైన్ రూపీస్కే నరసింహ అకాడమీ యాప్, మేము యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, అది డౌన్లోడ్ చేసుకోండి. స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీతో క్లాసులు చెప్తున్నాం, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ క్లాసులు కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే. మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish you all the best, thank you. Hi students, నేను మీ నరసింహ సార్ను. సో ఒక జాబు ఇప్పుడు మనకు టోటల్గా ఎయిట్ హండ్రెడ్ నైంటీ సెవెన్ పోస్టులు ఇచ్చారు యాక్చువల్గా, గ్రూప్ టూ పోస్టులు.
ఓకేనా? సో దీనిలో మైనస్ వన్ అంటే ఎనిమిది వందల తొంభై ఆరు పోస్టులు. మైనస్ వన్ ఏంటంటే ఈ జాబ్ మీదే. సో ఈ జాబ్ మీదే అని ప్రయత్నించండి సీరియస్గా, ఓకేనా? సీరియస్గా ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి వాళ్ళు చెప్పింది, ఫ్యాకల్టీ చెప్పింది చెప్పినట్టు వింటూ, మంచి స్టాండర్డ్ బుక్స్ తీసుకుంటూ, డైలీ ఎగ్జామ్ చేస్తూ, అది ఆన్లైన్లో జాయిన్ అయ్యండి, ఆఫ్లైన్లో అస్సలు జాయిన్ కాకండి, అంత టైం లేదు ఇప్పుడు, ఓకేనా? రోజు ఒక ఎనిమిది గంటలు చేస్తూ లెక్చరర్స్ చెప్పింది చెప్పినట్టు వినండి. దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు లెక్చరర్స్ చెప్పింది చెప్పినట్టు వినండి, ఓకేనా? వింటే ఖచ్చితంగా ఉద్యోగం మీకు వస్తుంది, ఓకేనా? డైలీ ఎగ్జామ్ చేయండి, స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి, ఓకేనా? మీ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితులు చివరి వరకు ప్రయత్నాన్ని అసలు ఆపకొద్దు, ఆపొద్దు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ప్రయత్నిస్తే పోయేది ఏముండదు. Success success comes with hard work, ఓకేనా? సక్సెస్ అనే హార్డ్ వర్క్తో వస్తుంది, గుర్తుంచుకోండి. ఆ జాబ్ మీదే అని చెప్పేసి ఐదు సబ్జెక్టులు, ఆ కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఆర్థమెటిక్ రీజనింగ్ కానివ్వండి, భారత చరిత్ర కానివ్వండి, భారత జాగ్రఫీ కానివ్వండి, తథా సామాజిక శాస్త్రం కానివ్వండి, ఈ ఐదు సబ్జెక్టులకు తర్వాత వాటికి సంబంధించిన స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి. ఒక వీడియో లింక్ ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో. సో స్టాండర్డ్ బుక్స్ సంబంధించింది స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి. సీరియస్గా మీరు ప్రిపరేషన్ చేయండి. అది మీరు ఎంప్లాయీస్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఇంకెవ్వరైనా కానివ్వండి, సీరియస్గా ప్రిపరేషన్ చేయండి. చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగం వస్తుంది, నేను అష్యూరెన్స్ ఇస్తాను, ఓకేనా? ఈ డెబ్బై ఎనిమిది రోజులు రోజు ఎనిమిది గంటలు చదువుతూ మీరు, ఓకేనా? లేదా ఎంప్లాయీస్ అయితే ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ చదువుకుంటూ, స్టూడెంట్స్ అయితే ఎయిట్ అవర్స్ చదువుకుంటూ మీరు కరెక్ట్గా ప్రయత్నం చేస్తే ఈ ఒక్క జాబ్ మీదే, ఈ ఒక్క జాబ్ మీదే. మిగిలిన జాబ్లు ఎనిమిది వందల తొంభై ఆరు మాత్రం ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో నోట్ ఇదే చివరి నోటిఫికేషన్ అని ప్రయత్నించండి. ఇప్పుడు నేను టైం పాస్ చూస్తాను, తర్వాత రాస్తాను, ఇట్లే చేస్తాను, నెక్స్ట్ అటెంప్ట్లో చేస్తాను, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు టైం పాస్కి రాసి ఇది జస్ట్ ఒక డెమో లాగా చూసి నెక్స్ట్ దాన్ని ఏమంటారు నెక్స్ట్ నోటిఫికేషన్లో చేస్తాను, నేను బాగా చదువుతాను, అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే ఇదే లాస్ట్ నోటిఫికేషన్, తర్వాత నోటిఫికేషన్ రావడానికి మళ్ళీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ టైం పడుతుంది. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఓకేనా? సో ఇది మంచి అవకాశం, సీరియస్ ప్రయత్నం చేయండి. సో ఇంకోటి ఏంటంటే కోచింగ్ సెంటర్లలో వెళ్ళి వేలు లక్షలు వృధా చేయకండి, ఓకేనా? సో మీరు ఇంటికాడ ఉండి కూడా చదువుకోవచ్చు. నరసింహ అకాడమీ యాప్లో మనం నైంటీ నైన్ రూపీస్కే క్లాసులు ఇస్తున్నాం, నైంటీ నైన్ రూపీస్కే మనం కోచింగ్ ఇస్తున్నాం నరసింహ అకాడమీలో. సో బ్రహ్మాండమైన క్లాసులు ఇస్తాము, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన క్లాసులు ఇస్తాము, షార్ట్ నోట్స్ ఇస్తాము, స్టడీ మెటీరియల్ ఇస్తాము. ఇంకో వన్ వీక్లో మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. వన్ వీక్ టు టెన్ డేస్లో మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సోషాలజీ అన్న క్లాస్ జరుగుతుంది ప్రజెంట్గా. ఓకే, నైంటీ నైన్ రూపీస్కి క్లాసులు ఇస్తున్నాము. ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఏమైనా డౌట్ ఉంటే దాన్ని ఏమంటారు, నా నెంబర్ కాల్ చేయండి. నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, డైలీ ఎగ్జామ్ కూడా ఇస్తాము. ఆ లింక్ డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish all the best. Thank you.